నమస్తే, welcome to story board. దయా అన్న మాటకు అర్థం కూడా తెలియని దేశమది. తూటాలతో తప్ప మాటలతో పనిలేని ప్రాంతమది. పేరుకు మాత్రం సరిహద్దు, కానీ హద్దు మీరే దాయాది దాష్టీకాలకు నిర్జీవ సాక్ష్యంగా నిలుస్తున్న యుద్ధభూమి. లైన్ ఆఫ్ కంట్రోల్ అంటే నియంత్రణ రేఖ అని అర్థం, కానీ దాన్ని ఏర్పాటు చేసిన దగ్గర నుంచి వాస్తవంగా అది లైన్ ఆఫ్ నో కంట్రోల్.
మరోసారి నీతిమాలిన pakisthan యుద్ధనీతి తప్పింది. మనతో నేరుగా తలపడే దమ్ములేక ఇలా దొంగ దెబ్బ తీస్తోంది. సరిహద్దుల్లో ఎదురొచ్చి మనల్ని ఢీకొట్టే సత్తా లేక ఇలా వెన్నుపోట్లకు తెగబడుతోంది. నిత్యం కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచే పాక్ సైన్యం ఇప్పుడు తమ పైశాచికత్వాన్ని బయటపెట్టుకుంది. సైనిక నీతిని, యుద్ధనీతిని తప్పడం పాక్కు కొత్తేమీ కాదు. కానీ కనీస మానవత్వాన్ని కూడా మరిచిపోయి తన పైశాచికత్వాన్ని బయటపెట్టుకుంది. తాము మనుషులం కాదు, రాక్షసులం అని మరోసారి నిరూపించుకుంది. సరిహద్దులు దాటి అక్రమంగా మన దేశంలోనికి చొరబడమే కాదు, వాళ్ల దాడిలో మరణించిన ఇద్దరు సైనిక వీరుల మృతదేహాలపై తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించింది. వారి శరీరాల నుంచి తలల్ని వేరు చేసి తన క్రూరత్వాన్ని బయటపెట్టుకుంది. అక్కడితో ఆగలేదు, భారత సైనికుల శరీర భాగాలను కూడా తీవ్రంగా గాయపరిచి ఛిద్రం చేసింది. మానవత్వమే కంటతడి పెట్టేలా వారిపై అత్యంత క్రూరంగా ప్రవర్తించింది. pakisthan కు చెందిన బార్డర్ యాక్షన్ టీం మన దేశ సరిహద్దుల్లోకి అక్రమంగా అర కిలోమీటర్ మేర చొచ్చుకురావటమే కాకుండా ఇద్దరు ఇండియన్ సైనికుల్ని ఇంత దారుణంగా హతమార్చడం చూస్తుంటే పాక్కు సరైన గుణపాఠం చెప్పాల్సిన టైం వచ్చేసిందన్న అభిప్రాయాలు వినవస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ పూంచ్ జిల్లాలో ఉన్న కృష్ణఘాటి సెక్టర్ పరిధిలోని నియంత్రణ రేఖ దగ్గర రెండు ఫార్వర్డ్ పోస్టులపైకి మే ఒకటో తేదీ ఉదయం పాక్ సేనలు దాడులకు దిగాయి. ఒక్కసారిగా రాకెట్లు, మోటార్లు, గ్రెనేడ్లు, ఆటోమేటిక్ ఆయుధాలతో తెగబడ్డాయి. దీనికి భారత దళాలు కూడా ప్రతిదాడి చేశాయి. ఈ దాడిలో ఆ సెక్టార్లో విధులు నిర్వర్తిస్తున్న ఇరవై రెండు పదాతి దళానికి చెందిన నాయబ్ సుబేదార్ Paramjit Singh, border security force లో రెండు వందల బెటాలియన్ కు చెందిన హెడ్ కానిస్టేబుల్ ప్రేమ్ సాగర్లను హతమార్చింది. వీరితో పాటు బార్డర్ సెక్యూరిటీ ఫోర్సుకు చెందిన మరో కానిస్టేబుల్ కూడా తీవ్ర గాయాల పాలయ్యాడు.
పక్కా ప్రణాళికతోనే pakisthan ఈ దాడికి తెగబడినట్లు తెలుస్తోంది. ఎందుకంటే భారత సేనలు, ప్రభుత్వం దృష్టి మరల్చిన వెంటనే దాడులకు తెగబడాలన్న పాక్ ప్రణాళికలో భాగంగానే ఈ దాడులు జరిగాయి. రెండు రోజుల కిందటే పాక్ సైన్యాధిపతి Qamar Javed Bajwa line of control ను ప్రదర్శించారు. ఆపై ఇక్కడ నియంత్రణ రేఖ వెంబడి ఉన్న కాశ్మీరీలకు, ఇతరులకు తమ వైపు నుంచి అవసరమైన సాయం అందిస్తామని చెప్పుకొచ్చారు. ఆయన ఆ ప్రకటన చేసి రోజు తిరగకుండానే దాయాదికి చెందిన బోర్డర్ యాక్షన్ టీం ఇలా పక్కా ప్రణాళికతో దాడికి తెగబడి ఇద్దరు భారతీయ సైనికుల్ని హతమార్చింది. ఈ దాడిలో అడుగడుగునా పాక్ హద్దులు మీరింది. దాడిలో హతమైన భారతీయ సైనికుల మృతదేహాలపై తమ పైశాచికత్వాన్ని ప్రదర్శించుకుంది. భారత జవాన్ల తలలు నరికిన ఘటన తెలియడంతో యావత్ దేశంలో ఉన్న భారతీయులందరి రక్తం మరిగిపోతోంది. ఇప్పటికైనా pakisthan కు గట్టిగా బుద్ధి చెప్పకపోతే ఇలాగే తోకజాడిస్తూ ఉంటుందని భావిస్తున్నారు. పాక్ దుశ్చర్యలపై ప్రతీకారం తీర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైందని భావిస్తున్నారు. ఇంకా ఉపేక్షిస్తే మన మంచితనాన్ని, మన సహనాన్ని దాయాది దేశం చేతకానితనంగా భావిస్తుందని చెప్పుకొస్తున్నారు. ఇక ప్రధాని మోడీ కూడా ఈ అంశంపై సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. ఇన్నాళ్లు మన దేశ సైన్యానికి ఉన్న రాజకీయ సంకెళ్లను మోడీ తొలగించడంతో సైన్యం కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి, పాక్ పీచమణచడానికి ఉరకలేస్తోంది. పక్కలో బలెంలా ఉన్న pakisthan కు మన సత్తా ఏమిటో చెప్పడానికి ఇండియన్ ఆర్మీ ఒక్కసారి జూలు విదిల్చింది. సరిహద్దుల్లో ఉన్న లైన్ ఆఫ్ కంట్రోల్ దగ్గర pakisthan సైనిక స్థావరాలపై విరుచుకుపడింది. బోర్డర్ యాక్షన్ ఫోర్సుకు చెందిన రెండు బంకర్లను ధ్వంసం చేసింది. ఎదురుకాల్పుల్లో ఏడుగురు పాక్ సైనికుల్ని హతమార్చింది. మొత్తంగా తమ జోలికి వస్తే ఏం చేస్తామన్నది స్పష్టంగా తెలియచేసింది pakisthan కు. దాయాది దేశం దాష్టీకాలను భారత్ తీవ్రస్థాయిలో ఖండించింది. యుద్ధంలో కూడా ఒక నీతి ఉంటుందని, కానీ యుద్ధమే లేనప్పుడు కవ్వింపు చర్యలకు పాల్పడటం నిజంగా తప్పిదమే. సైనికులను చంపడం ఒక నేరమైతే వారి శవాలపై పైశాచికత్వం తీర్చుకోవటం మరో పెద్ద నేరం అన్నదే ప్రతి ఒక్కరి మాట. దేశ రక్షణలో ప్రాణాలు అర్పించిన ఆ అమర జవాన్ల త్యాగం వృధా పోదన్న రక్షణ మంత్రి అరుణ్ జైట్లీ దీనికి పాక్ తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందేనని హెచ్చరించారు.
Two of our soldiers in the Krishna Ghati sector in Poonch have been killed and their bodies mutilated by our neighbors. This is a reprehensible and an inhuman act. Such act, attacks don't even take place during war, let alone peace. Bodies of soldiers being mutilated uh, Is an extreme form of barbaric act. The government of India strongly condemns this act, and the whole country has full confidence and faith in our armed forces, which will react appropriately to this inhuman act. The sacrifice of these two soldiers will not go in vain.
మొత్తంగా pakisthan మాత్రం తన దాష్టీకాన్ని ఎప్పటికప్పుడు బయట పెట్టుకుంటూనే ఉంది. ఇప్పుడు భారత సేనల మీద దాడులు చేసిన బోర్డర్ యాక్షన్ టీంలో పాక్ సైనికులతో పాటు తీవ్రవాదులు కూడా భాగంగా ఉంటారన్నది ఆ దేశ రక్షణ మంత్రి గతంలో స్వయంగా అంగీకరించిన వాస్తవం. కానీ ఆ తర్వాత దాన్ని బుకాయించిన pakisthan ఇప్పటికీ తమ భద్రతా బలగాల్లో తీవ్రవాదులకు స్థానం ఇస్తూనే ఉంది. ఎన్నిసార్లు తమ దేశంలో తీవ్రవాద దాడులు జరిగినా బుద్ధి తెచ్చుకొని pakisthan తన వినాశనాన్ని తానే కొని తెచ్చుకుంటోంది. చేయాల్సిన దారుణమంతా చేసేసి చివరికి బుకాయించటం pakisthan కు అలవాటే. ఇంత జరిగినా తమ తప్పేం లేదంటోంది pakisthan. ఆ దేశ సైన్యాధిపతి జనరల్ బిపిన్ రావత్ పూంచ్ జిల్లా సరిహద్దులకు చేరుకుని పాక్ సైనిక ఉన్నతాధికారులతో చర్చలు జరిపారు. అసలు తాము కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఒక్కసారి కూడా ఉల్లంఘించలేదని భారత్ ఆరోపిస్తున్నట్లు జవాన్ల తలలు నరకడం అన్నది పచ్చి అబద్ధమని స్టేట్మెంట్ ఇస్తోంది.
हम चाहेंगे pakisthan को इसका मुंह तोड़ जवाब देना चाहिए और अगर बॉर्डर के अगर हम अपनी आर्मी के साथ है, आर्मी जहां जहां हमें बोलेगी हम उनके साथ कंधे से कंधा मिला के चलने के लिए तैयार है। आर्मी अगर हमें कहेगी कि बॉर्डर पे चलना है, हम बॉर्डर पे जाके pakisthan में अगर जाना है, हम उनके साथ, पूरे पूंछ का नौजवान, पूरे देशवासी उनके साथ है।
తప్పు చేసినా దాన్ని బుకాయించుకోవటం పాక్కు గన్నుతో పెట్టిన విద్య. అందుకే తాను చేసిన దారుణానికి ఇద్దరు భారతీయ సైనికుల మృతదేహాలే ప్రత్యక్ష సాక్ష్యం. అయినా సరే అంతర్జాతీయ సమాజం ముందు ఇలా నంగనాచి కబుర్లు చెబుతూ వస్తోంది. ఏది ఏమైనా తాజా ఘటన తరువాత pakisthan మీద యావత్ భారతం ఆగ్రహంతో రగిలిపోతోంది. ఇప్పటికైనా pakisthan పీచమణిచేలా బుద్ధి చెప్పాలని డిమాండ్ చేస్తోంది.